మ్యామ్, ఎందుకు ఒక సంబంధానికి మించి ఎక్కువ సంబంధాలు ఈరోజు యువత పెట్టుకోవడానికి ఇష్టపడుతున్నారు? ఒకటి, యువత పెట్టుకోవటం వేరు, భార్యాభర్తల మధ్య కూడా చంపుకునే వరకు వెళ్తుంది అక్రమ సంబంధం మీద. ఎక్కడ తేడా కొడుతుంది? భర్త నుంచి సాటిస్ఫాక్షన్ లేదా భార్య నుంచి సాటిస్ఫాక్షన్ లేక ఎక్కడ తేడా కొట్టి ఇంత విపరీత పోకడలకి కారణమవుతుంది మ్యామ్?
నిన్నే అడుగుతాను ఒక క్వశ్చన్. సో మీ దేవురు?
కోదాడ మ్యామ్.
ఒక చిన్న పల్లెటూరు. మీ తాతగారు, నాయనమ్మ, అమ్మగారు, నాన్నగారు రోజు ఇంట్లో వంట చేసుకునేవాళ్ళు. ఎంత ఆఫెన్ మీరు రెస్టారెంట్కి వెళ్ళి తినేవాళ్ళు ఊర్లో?
లేదు మ్యామ్, అస్సలు
ఒక ఇడ్లీ దోశ బండి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు తిన్నావు నువ్వు?
ఎప్పుడో ఒకసారి, రేర్.
అమ్మో చేతి వంటే కదా.
అవును.
పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, ఎక్కువ మాట్లాడితే రాత్రి పునుగులు, బజ్జీలు, వడలు, దోశలు, పప్పుండలు, పిండి వంటలు స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు కొనుక్కున్నావు?
అవును. చాలా తక్కువ.
నేను కాలేజ్కి వచ్చే వరకు అయితే మా అమ్మగారే చేసేవాళ్ళు అన్ని.
అవును.
బిస్కెట్లని, రకరకాల వంటలు, గవ్వలు, చక్రాలు అన్ని. ఒప్పుకుంటావా?
అవును.
మెక్సికన్, ఇటాలియన్, ఫారెన్ ఫుడ్ ఎప్పుడు తింటున్నావు నువ్వు?
హైదరాబాద్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు తింటాను.
అవునా? ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఎలా తింటున్నారు? మమ్మీ డాడీ లేట్ అవుతోంది, స్విగ్గీ it.
అవును.
అవునా? సో ఫాస్ట్ ఫుడ్ కల్చర్ పెరిగిపోయింది. రెగ్యులర్గా అదే ఫుడ్ నీకు నాకైనా ఏం తింటాంలో ఇలా ఆర్డర్ పెట్టుకొని తిందాం.
అవును.
అదే మా అమ్మ వండిన వంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తిన్న తర్వాత నేను ఇంట్లో తినలేక విజయవాడలో కూడా బయటకు వెళ్ళి పునుగులు తినికొచ్చిన రోజులు ఉన్నాయి.
అవును.
మనిషి అలవాట్లు ఒక రిలేషన్షిప్తోనే ఎందుకు ఆగుతుంది, మల్టిపుల్ రిలేషన్షిప్స్కి ఎందుకు వస్తుంది అనే సమాధానం చెప్పే ముందు నువ్వు ఒక ఫుడ్డే నువ్వే ఇంట్లో వండుకొని, నీ పెళ్ళైందా నీకు?
కాలేదు మ్యామ్.
సరే, పొద్దున్న నీ వైఫ్ వండిందే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి నువ్వు తింటావా, తినగలవా? మళ్ళీ అడుగుతున్నా.
తింటాను మ్యామ్.
ఓకే, సరే. నీ పిల్లలు?
తింటారు వాళ్ళు కూడా.
అదే పక్కన పిల్లలు ఎలా ఉన్నారు? సొసైటీ ఎలా ఉంది? దీన్ని మనం సొసైటీ కాన్షియస్నెస్ అంటాం.
అవును.
సొసైటీ అంతా ఇలా ఉన్నప్పుడు నేను మా భార్య వండిందే తింటానని కంకణం కట్టుకుని కూర్చున్నావు అనుకో, నీ భార్య వచ్చేది వండుద్దా?
అవును. చెప్పలేము.
నాలుగు పూట్ల వండుద్దా? అంట్లు తోముద్దా? బట్టలు ఉతుకుద్దా? మాప్ పెట్టుద్దా? పిల్లల్ని ముడ్లు కడిగి స్కూల్కి పంపించి అసలు నువ్వు తప్పించి భూప్రపంచంలో మగాళ్ళు లేరు నేను ఎవరితో మాట్లాడకుండా ఉంటుందా? మరి ఎలా అడుగుతావు నువ్వు చెప్పు?
అది గ్యారంటీ.
డెఫినెట్గా ఏకపత్ని వ్రతం పాటించి ఒక భార్యతోనే ఉండి చనిపోవాలనేది డెఫినెట్గా సొసైటీలో ఒక స్టాండర్డ్. దాన్ని నేను తప్పు పట్టట్లేదు. ఆ తర్వాత మన ఇమీడియట్ ధర్మం ఏంటి? కృష్ణుడు.
ఓకే, కృష్ణుడు ఏం చెప్పాడు మనకి? 16,000 మంది గోపికలతో ఉన్నాడు. కృష్ణతత్వం అంటే it's not like 100 మందితో వెళ్ళి పడుకోమని కాదు.
ఓకే.
ఓకే, ఆయన చెప్పింది మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడతాను. ఆ వెన్న చిలకడం అదంతా చెప్పాను కదా. సెక్షువల్ ఎనర్జీని కింద కాకుండా తలపైకి తీసుకురావడం వల్ల భగవత్ స్థితికి వెళ్ళి భగవంతుడు వచ్చి వెన్న కొట్టినట్టు మన తలపైన ఉన్న సెక్షువల్ ఎనర్జీని తీసుకెళ్ళిపోతాడు.
ఓకే.
ఆ తర్వాత కలియుగం వచ్చింది. కలి ఎలా ఉంటాడో తెలుసా నీకు? గూగుల్ సెర్చ్ చేయి. కలి ఎంత నీచంగా, పైనే కాదు, ఎంత నీచంగా బ్రహ్మ అసలు ఇంద్రుడి సభకి వెళ్తాడో తెలుసా? ఇంద్రుడు అంతా సభ యుగం మొదలవుతుంది, మరి కలియడి పిలవండి అంటే పిలిచేలోపు ఈయనే స్తన్య జెనిటల్స్ దగ్గర ఇక్కడ చెయ్యి నాలుగు ఇలా పెట్టుకొని వస్తాడు ఆ సభలోకి బట్టలు లేకుండా.
అవును.
జనాలు కలియుగం మొత్తం ఎయిదర్ సెక్షువల్ ఎనర్జీ లేకపోతే నోరుతో సక్సెస్ అయ్యేవాడు, లేకపోతే కింద దాంతో సక్సెస్ అయ్యేవాడు.
అవును.
అర్థమవుతుందా? ఈ నోరు ఇది అబద్ధాలు చెప్పని, ఏమన్నా చేయని, ఇదే నమ్ముతున్నారు జనాలు.
అవును.
ఎంత పిచ్చోళ్ళు అండి, అడ్వర్టైజ్మెంట్లు తప్పని తెలుసు. అసలు దానివల్ల ఎవడు ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ దేని చూపించి influence, they try to influence. ఇప్పుడు కలి లేకపోతే సక్సెస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
అమ్మాయిలు పడుకుంటున్నారు, అబ్బాయిలు పడుకుంటున్నారు, తారతమ్యం లేకుండా kalidharmamలో ఉన్నావు నువ్వు.
అవును.
kalidharmamలో ఉండి కలిధర్మాన్నే ఎంత ధైర్యం ఉంటే ప్రశ్నిస్తావు నువ్వు అని నేను అడగాలి ఇప్పుడు.
ఓకే.
అర్థమైందా?
Okay ma'am. ఇది kalidharmam. మరి మన శాస్త్రాలున్నాయి, మన దేవుళ్ళున్నాయి, ఇలాంటి గురువులున్నారు. మరి ఇది అధర్మం అని ఎందుకు దాన్ని జనాల్లోకి చొచ్చుకెళ్ళేలా చెప్పి వాళ్ళ మనసులు మార్చలేకపోతుంది?
ఏ ధర్మంలో ఉన్నావో మనిషి తత్వం ఆ ధర్మానికి నిబద్ధుడే ఉంటుంది.
హ్మ్.
ధర్మం కుంటి కాళ్ళ మీద నడుస్తుంది. ఇప్పుడు దాయాదులు తల్లిదండ్రులనే రోడ్డు మీదకి లాగేసి పెద్ద పెద్ద కంపెనీలు ఓనర్లు కూడా రోడ్డు మీద పడిపోతున్నారు పిల్లలు కేసులు వేస్తుంటే, అవునా?
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ ధర్మంలో ఉన్నప్పుడు నాలాంటోళ్ళో లేకపోతే ఇంకొకళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, మంచి చెప్తూ ఉంటారు. అండ్ మళ్ళీ ధర్మ సంస్థాపన జరిగే, ఇప్పుడు మొన్న కల్కి అన్నారు, గాల్లో వస్తారు అన్నారు, ఇప్పుడు కరోనా వచ్చింది.
అవును.
కరోనా వచ్చిన తర్వాత మనుషులు కొన్ని రోజులు మారారు, మారు మనసు పొందారు, పాపభీతి పెరిగింది.
అవును.
ఎక్కువ మాట్లాడితే అసలు ఎప్పుడూ లేనంత దైవభక్తి పెరిగింది. ఈ మధ్య మొన్న పోయిన సంవత్సరం దసరాకైతే అమ్మాయిలు అందరూ మాలలు వేసేసుకుంటున్నారు, గాజులు వేసేసుకుంటున్నారు.
అవును.
ఓ my God, నేను అసలు ఎప్పుడూ చూడలేదు ఇది. నేను ఒక 35 ఏళ్ళ నుంచి చేస్తుంది. ఈ మధ్య ట్రెండ్ మారింది, గాడ్స్ ట్రెండ్ మొదలైంది.
అవును.
ఇప్పుడు వారాహి ట్రెండ్ మొదలైంది.
అవును. అవును.
సో గాడ్స్ కూడా they are getting influenced అనమాట.
అవును.
సో ధర్మం మళ్ళీ నాలుగు పాదాల మీద నడిచే రోజు నడిపించే జనాలు రాబోతున్నారు, వస్తున్నాయి.
ఎంత టైం పడుతుంది మ్యామ్? అవును.
టైం అనేది మనం ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నాం.
అవును.
నువ్వు చూస్తే మళ్ళీ గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. నిజం లోపల నుంచి, యూనివర్స్ నుంచి కొన్ని నిజాలు చెప్తున్నప్పుడల్లా గూస్ బంప్స్ వస్తాయి నాకు.
ఓకే.
టైం అనేది మన భూప్రపంచంలో మనకి కనిపించే 3 డిమెన్షనల్లో ఉన్నాం. నేను 11 డిమెన్షన్స్ యాక్సెస్ చేయగలను.
అంటే మీరు వెళ్ళగలరు, చూడగలరు.
యాక్సెస్ చేయగలను, వెళ్ళటం వేరు. Access, I can access information. Only 11 dimensions వరకు వెళ్ళగలను నేను. ఇంకా డిమెన్షన్స్కి వెళ్ళేది ఉంది. నువ్వు ఇక్కడే ఉన్నావు, ఈ గాల్లో ఉన్నాయో నీకు తెలీదు, ఎవరు చూస్తున్నారో తెలీదు, ఏ ఫ్రీక్వెన్సీస్ ఉన్నాయో తెలీదు, అది ఏ ఇన్పుట్స్ ఉన్నాయో తెలియదు.
అవును. అవును.
నీ ప్రశ్న నీ నోట్లోంచి ఈ టైంలో అదే ఆలోచన ఎవరు పెడుతున్నారో నీకు తెలుసా? నీదని అనుకుంటున్నావు, కానీ నీది కాదు.
Okay.
Time is an illusion.
అవును.
ఓకే, ఎంత టైం అనే ప్రశ్న అసలు నువ్వే అడిగిన రిలేషన్షిప్స్ మనసులో ఒకళ్ళు పెట్టుకొని కాపురాలు చేసి చచ్చిపోయిన ఆడవాళ్ళని చూసాం.
అవును.
ప్రేమించిన వాళ్ళని పక్కన పెట్టి తల్లిదండ్రుల కోసం తలొగ్గి సొసైటీ కోసం అమ్మాయిని పిల్లల్ని చూసుకున్న భర్తల్ని చూసాం.
అవును.
ఫాస్ట్ ఫార్వర్డ్ కొడితే ఎవ్వరు 1 year, 2 years, 3 years మించి ఉండట్లేదు, ఇంక్లూడింగ్ పెళ్ళిళ్ళు. రిలేషన్షిప్స్ ఇప్పుడు 3 days 3 అవర్స్కి వచ్చేస్తున్నాయి తెలుసా?
అవును.
వెళ్తున్నారు, కలుస్తున్నారు, టిఫిన్స్ అండ్ బ్రేక్ఫాస్ట్లు అయిపోతున్నాయి. ఏచి నాకు నువ్వు వద్దు, నీ మొహం చూడబుద్ధి కావట్లేదు అంటున్నారు. సో మల్టిపుల్ రిలేషన్షిప్స్ తప్ప రైటా అనే అర్హత మనకు లేదు, ఎందుకంటే సొసైటీ బియాండ్ వెళ్ళిపోయింది అజయ్.
అవును.
తప్పు రైట్ గురించి మనిషి ఆలోచించి ఇది తప్పని ఆగిపోయే రోజులు పోయినాయి, మారిపోయాయి. నువ్వు మారు, ఓకేనా?
మ్యామ్, ఇప్పుడు మల్టిపుల్ రిలేషన్ తప్పు ఒప్పు అనేది మనం జడ్జ్ చేయలేమన్నారు. మరి ఇది ఎంతవరకు ఒక మనిషిని చంపే వరకు వెళ్తుంది కదా! ఇప్పుడు ఒక వ్యక్తితో జీవించడం కానీ, కలిసి నడవటం కానీ ఇష్టం లేనప్పుడు విడిపడి ఉండొచ్చు కదా! ఇప్పుడు ఫారినర్స్ అదే చేస్తున్నారు కదా! ఎందుకు చంపే వరకు వెళ్తుంది?
విడిపడి ఉండే సందర్భాలు మనం అదే హాఫ్ బేక్డ్ పొటాటో అంటారు.
హ్మ్.
ఆ పొటాటో పచ్చిగుంటే భూమిలో వేస్తే మొలకలు వస్తాయి, లేదా అది పూర్తిగా వండితే మనం కడుపులోకి వెళ్తే శక్తి వస్తుంది.
అవును.
ఈ రెండు కాకుండా సగంగా ఉన్న పొటాటో నువ్వేం చేస్తావు?
మరి ఇది ఇట్లనే ఉంటే ఎంతవరకు ఈ జన నష్టం జరుగుతుంది?
It's a ట్రాన్సిషన్ అమ్మా, ట్రాన్సిషన్. అమ్మాయి నువ్వు గమనిస్తే మనది పురుషాధిక్య సొసైటీ, ఇప్పటికీ పురుషాధిక్య సొసైటీ.
అవును.
అమ్మాయి ఎంత నువ్వు ఇప్పుడు నేను కోట్లు సంపాదించిన, నన్ను రీసెంట్గా ఒక అబ్బాయి, నేను ఇంకొక అబ్బాయితో మాట్లాడితే కొట్టడానికి వచ్చాడు.
హ్మ్.
Though he doesn't mean anything, నాకు అసలు అతనితో రిలేషన్షిప్పే లేకపోయినా 4 దెబ్బలు పడే అంత స్టేజ్. అసలు నువ్వెవడివి అని నేను అడిగిన, అంటే ఇంకా ఆ మేల్ డామినేటెడ్ సొసైటీ అమ్మాయి మీద ఉంది.
ఓకే.
ఎవ్వడూ కాకపోయినా మగాడికి అంత ధైర్యం ఎందుకు వస్తుంది ఆడదాని మీద?
హ్మ్.
ఇంకా మనం ఆ ట్యూనింగ్లో ఉన్నాం. ఇది మారాలి అంటే భయం రావాలి మగాళ్ళు. చెయ్యి ఎత్తాలంటే కింద నవరంధ్రాల్లోంచి రసాలు కారి, రసానుభూతి నుంచి రసాలు కారే స్టేజ్కి వచ్చినప్పుడు అప్పుడు ఆడది ఆగుతుంది. ఈ కోత అనేది it's a conscious effort. నువ్వు ఆగమన్నా ఆగదు, నువ్వు రమ్మంటే రాలేదు.
ఓకే.
మేల్ సప్రెషన్ని మీరు తట్టుకొని ఉండండి, తట్టుకొని ఉండండి అని మీరు చెప్తే ఆడాళ్ళు తట్టుకోలే. ఆడాళ్ళు తట్టుకోగలిగినన్ని రోజులు తట్టుకున్నారు, అవునా? మీరు ఏ రోజు అడగలేదే అమ్మాయిని ఇలా పెట్రోల్ పోసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేసి, మా సొంత మేనత్త చనిపోయింది అట్లా. ఆ రోజు ఎవడు అడగలేదే అమ్మాయిలు ఇలా చచ్చిపోతున్నారు, అబ్బాయిలు ఇది ఎప్పుడు ఆగుతారని. ఎప్పుడైతే ఆడది తన శక్తికి, తన యుక్తికి, లేకపోతే తన శరీరానికి నచ్చని పనిని చెయ్యలేక కొన్ని చేస్తుంది. నేను అది తప్పు ఒప్పు పక్కన పెడదాం, నేను దాన్ని సమర్థించట్లా, చంపడం కరెక్ట్ అని ఎప్పుడు చెప్పను. బట్ 1, 2, 3, 4 కాదు, కంటిన్యూస్గా చూస్తున్నాం మనం cases. As a social activist society అనేది మారుతుంది.
Okay.
It's an transition. నువ్వు ఎప్పుడైతే ఆడదాని కోరికని, ఆడదాని ఇష్టాన్ని రెస్పెక్ట్ చేయకుండా దాన్ని తొక్కి సొసైటీ అనో నీకు ఇష్టం లేదు అని అమ్మాయి చెప్తుంది. మనం ఫస్ట్ ఒక కేసులో ఆ అబ్బాయిని ఎవరినో ఒక బాయ్ ఫ్రెండ్ తన దగ్గర పనిచేసేవాడిని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆగి వదిలేయాల. ఇప్పుడు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా చంపేస్తాను అనే దీంట్లో ఉండుంటారు వాళ్ళు. కాబట్టి అమ్మాయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అర్థమవుతుందా? ప్రతి గాథ వెనకాల ఒక దారుణమైన రెస్ట్రిక్షను. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ పెట్టుకొని కూడా హస్బెండ్ని చంపుతున్నారు. వదిలేసి వెళ్ళిపోతే ఈ అమ్మాయిని బతకనిస్తాడా భర్త? నేను నిన్ను ప్రశ్న అడుగుతున్నా, నేను వదిలేసి వెళ్ళిపోతానండి, నన్ను వదిలేయండి, నేను నా పరువు తీస్తావా, నా పిల్లల్ని రోడ్డు మీద వేస్తావా, నిన్ను చంపేస్తాను, లేకపోతే నిన్ను మీ అమ్మ నాన్న దగ్గర పరువు తీస్తాను, లేకపోతే నిన్ను బయటికి వెళ్ళనివ్వను అనే సందర్భాలు రాలేదంటావా?
అయితే మరి ధర్మబద్ధంగా కోర్టులోనే, పోలీస్ స్టేషన్‌లోనే విడిగాతికలు తీసుకోవచ్చు కదా! డైవర్స్ తీసుకొని విడిపడవచ్చు కదా!
విడిపోవడానికే నేను అదే చెప్తున్నా. విడిపోవడానికి భర్త ఇష్టపడని సందర్భాలు ఉంటాయి, మనకి తెలియదు. అదే చెప్తున్నా, యాజ్ ఎ అడ్వకేట్గా ఫ్యాక్ట్స్ are different. అంటే బయటకు వచ్చే మనకి చెప్పే మాటలు వేరు, రియాలిటీ ఫ్యాక్ట్స్ వేరు.
మ్యామ్, మీరు ఏం అడ్వకేట్ అవ్వచ్చు, ఒక స్త్రీ అవ్వచ్చు, నేను కూడా ఒక కన్న తల్లి కొడుకునే. నష్టం అనేది ఇటు పురుషులకు జరుగుతుంది, ఇటు స్త్రీలకు జరుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది? అనాలోచిత నిర్ణయాల వల్లే కదా! ఆలోచించి నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ ఎఫెక్ట్ అనేది తగ్గిద్దనేది నా వాదన.
ఆ బుద్ధి జ్ఞానం వాళ్ళకుంటే అసలు ముందు ఆ పనులు చేయరు అజయ్. ఒక ఉన్మాద స్థితిలో ఉంటారు. నేను అదే చెప్తున్నాను మళ్ళీ, అందరూ ఇలా చేస్తున్నారా? చేయట్లా. మనం మాట్లాడుకునేది, నేను నీకు చెప్పేది కూడా ఒక కోవకి చెందిన వర్గపు జనాల మనుగడ ఆలోచన తీరు గురించి చెప్తున్నా. మనం అందరినీ అదేంటి మేడం మీరు కేసు వేసుకోవచ్చు కదా, డివోర్స్ ఇవ్వచ్చు కదా, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగచ్చు కదా, తిరిగేవాళ్ళు లేరా? అందరూ చంపుతున్నారా? ఎవరైతే చంపుతున్నారో నేను వాళ్ళ గురించి చెప్తున్నాను.
ఓకే.
సో అందరూ మనుషుల్లాగా ఆలోచించరు, అందరూ మనుషుల్లాగా బిహేవ్ చేయరు. మళ్ళీ చెప్తున్నా, చూడటానికి భూప్రపంచంలో మనుషుల్లాగా కనిపించినా కొంతమంది దైవశక్తి లేకపోతే దైవబుద్ధి ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది రాక్షస గణం అంటారు. పాతకాలంలో రాక్షసులు మెళ్ళో పుర్రెలు కట్టుకుని పొట్టి పొట్టి బట్టలు వేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, అందరూ సూట్లు బూట్లు, అందరూ డ్రెస్సులు చుడిదార్లు, సెక్సీ బట్టలు కూడా వేసుకుంటారు ఈ మధ్య రాక్షస గణానికి చెందిన అమ్మాయిలు అబ్బాయిలు.
అవును.
సో ఈ రాక్షస గణం మితిమీరితే, ఇప్పుడు ఋషులు మునులు పూజలు చేసుకుంటే వచ్చి ఆల్కహాల్ వేసి చెడగొట్టేది ఎవరు? ఇది వరకు రాక్షసులు అనుకునేవాళ్ళు.
రాక్షసు.
ఓకేనా? ఒక స్థలంలో పాపం ఏదో పంతులు వాడి పని వాడు చేసుకుని ఏదో ఒక చిన్న స్థలం కొనుక్కుంటే దాన్ని కబ్జా పెట్టి స్థలాల ఆక్రమణ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పక్కన వాడికి రోధించినా, క్షోభించినా, మానసికంగా బాధపడ్డా, ఆఖరికి చంపేసినా పెయిన్లెస్ ఎవరు? రాక్షస గణానికి చెందిన మనుష్యులు.
అవును.
సో నేను మళ్ళీ చెప్తున్నాను, చాలా మంది డిఫరెన్సియేషన్ చేయకుండా సొసైటీ అంతా ఇలా మారిపోతుంది, ఇలా ఏం మారట్లా. నీకు కలియుగ అంతంలో నీకు మనుషులు ఎవరు, దైవశక్తి ఉన్న వాళ్ళు ఎవరు, రాక్షసులు ఎవరు అనేది బయటకు వస్తుంది. ముసుగేసుకొని ఉన్న అందరూ చూడటానికి మనుషులనే ఉన్నారు కదా. So now the reality will start. ఆడ ఆగలేడు, ఇంకా వాడికి ముసుగేసుకొని ఎక్కువ రోజులు ఉండడే. సో ఫస్ట్లో నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, అనంగ శాస్త్రాన్ని ఎలాంటి రకమైన స్త్రీ, ఏ జాతికి చెందిన స్త్రీ, ఏ జాతికి చెందిన పురుషుడు అనే గణాన్ని బట్టి నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఓకే.
ఢాకిని శాకిని శాఖకు చెందిన స్త్రీలు కూడా ఉంటారు, వాళ్ళకి ఆ రాక్షస ప్రవృత్తి ఉంటుంది. అసలు వాళ్ళు విసిగిస్తూనే ఉంటారు. వాళ్ళ అత్తమామలు ఎంత మంచిగా చూసుకున్నా ఆఖరికి పిల్లల్ని కూడా రాక్షసంగా బిహేవ్ చేసే తల్లుల్ని చూసావా?
అవును.
అసలు తల్లంటే ఇది తల్లేనా అను, అది రాక్షస జాతి స్త్రీ. దాన్ని పెళ్లి చేసుకున్న ఏ కుటుంబమైనా నాశనమే. అందంగా ఉంది, డబ్బు సంపాదించింది, అది గుణగణాలు చూడాలా అమ్మాయివి. సో ఇలాగా చంపే ప్రతి ఆడది, చంపే ప్రతి మగాడు రెగ్యులర్ హ్యూమన్స్ కాదు.
ఓకే.
మనం వాకోవకి చెందిన వాళ్ళు, వాళ్ళని సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. అమ్మ ఇప్పుడు ఏంటి డార్క్ సైకాలజీ, శాడిజము ఇవన్నీ వస్తున్నాయి. నార్మల్ హ్యూమన్స్ కాదు వాళ్ళు, బేసికల్గా they are wired like that. వాళ్ళు అలానే పుడతారు. తల్లిదండ్రులు అద్భుతమైన మంచి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి రాక్షసులు పుడతారు. మనం అనుకుంటాం ప్రాజిని బయోలాజికల్గా కాదు, లేదు తల్లిదండ్రులు రాక్షసులుగా ఉన్న ప్రహ్లాదుడు అంటే అద్భుతమైన దైవశక్తి పుడతారు. సో ఎలాంటి కాంబినేషన్, ఇద్దరి తల్లిదండ్రుల బుద్ధి డెఫినెట్గా వస్తుంది ఇన్హెరిటెన్స్గా, కానీ ఎలాంటి సోల్ అట్రాక్ట్ అవుతుంది అది వాళ్ళు సెక్స్ చేసే టైంని బట్టి ఉంటుంది.
ఓకే.
ఏ మూమెంట్లో ఏ ఎమోషన్తో వాళ్ళు కలుస్తున్నారో ఆ ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ సోల్ వచ్చి నీ పొట్టలోకి అట్రాక్ట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా మ్యారేజ్‌ని లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక మ్యారేజ్ చేసుకోవచ్చు. వాళ్ళ కలయిక ఏ టైంలో, ఏ భావంతో జరిగితే ఉత్తమమైన వాళ్ళు పుడతారంటే నెక్స్ట్ జనరేషన్ మంచి జరుగుతుందనేది మీ ఉద్దేశంలో?
గూగుల్ చేయండి, అనంగ శాస్త్రాన్ని ఒక పుస్తకం ఉంటుంది.
హ్మ్.
ఏ టైంలో ఎలాంటి వ్యక్తితో ఎంత టైంలో శృంగారం చేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది పుస్తకం అది.
ఓకే. మీరు ఎక్స్‌ప్లనేషన్.
నేను అలాంటి ఎక్స్ప్లెయిన్ చేయను, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే బంధం గురించి చెప్తాను నేను.
చెప్పండి.
ఓకే, సెక్స్ చేసేగానే పిల్లలు కరెక్ట్గా పడతారు.
సెక్స్ గాని మ్యామ్, ఇక్కడ కంటెంట్ సెక్స్ కాదు. నెక్స్ట్ జనరేషను అద్భుతమైన జనరేషన్ రావాలి. అందరూ కూడా దైవం చేరుకునేటట్టు ఉండాలి. మన కాన్సెప్టే ఇది.
సో
సెక్స్, స్త్రీ, పురుషు ఇది నార్మల్. దీన్ని
దానికి సరి అయిన శైలిలో తల్లిదండ్రులు బతకాల ముందు. నేనున్న కర్మానుసారం ధర్మానుసారం నేను కరెక్ట్గా ఉంటేనే నా ప్రాజనీ కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
నేను చేసిన కర్మలన్నీ నా పిల్లలకి, మా ముత్తాతలు చేసినవి నేను ఇంకా అనుభవిస్తున్నా తెలుసా.
ఓకే.
మా తాత ముత్తాతలు చేసిన పితృదేవతల కర్మలు అంటారు అవి. నేనేమీ చేయకపోయినా అసలు నాకున్న జ్ఞానానికి నేను ఎక్కడో ఉండాలి, బట్ స్టిల్ నాకు ఆ పితృశాపాలు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ఈరోజు ఇక్కడ ఉన్నా.
ఓకే.
అవి ప్రక్షాళన చేసుకుంటూ నిదానంగా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఇస్తారు వాళ్లే. మన పితృదేవతలే మనకి పెద్ద దైవం. వాళ్ళని మనం ఫస్ట్ కరెక్ట్గా మనం పూజించాలి. సరైన బిడ్డలు పుట్టాలంటే మన జరిగిపోయిన జనరేషన్ వాళ్ళ దీవెనలు మనకు ఉండాలి. అసలు బిడ్డలు పుట్టాలంటేనే ఫస్ట్ థింగ్ అసలు మన వాళ్ళు పట్టించుకో.
అవును.
అసలు నీ తాత ముత్తాతలు, నేను కంపల్సరీ నువ్వు నా బ్లాగ్స్ చూస్తే ఆల్మోస్ట్ ఫేస్బుక్ 16 years నుంచి ప్రతి సంక్రాంతికి నేను మా ఊరు వెళ్తాను. మా నాన్నగారు అమ్మగారు ఇంకా బట్టలు పెడతారు. అండ్ నా బట్టల వ్యాపారం కాబట్టి మా నాన్నగారిని పెంచిన ముత్తాతమ్మ కూడా బట్టలు పెడతాను నేను ప్రతి సంక్రాంతికి.
ఓకే.
నేను యుఎస్లో ఉన్నా ఎక్కడున్నా, మా సొంత మేనమామ చనిపోయారు, నన్ను బాగా పెంచారు. మహన్యాస అమావాస్య వాళ్ళ సొంత అంటే కొడుకుని దత్తత తీసుకున్నారు. వాళ్ళ భార్య కూడా క్రిస్టియానిటీలో మారిపోయి పిండ ప్రదానాలు చేయాలి. 2016 నుంచి ఇప్పటి వరకు మా సొంత గుండెల మీద పెట్టుకొని పెంచాడు. ఆయనకి కాశీ, గయా, ప్రయాగ, అయోధ్య అండ్ ఇంకొక సీక్రెట్ ప్లేస్ అన్నిటిలోనూ నేను వెళ్ళి పిండాలు పెట్టా ఆడపిల్లనైనా. అది మనసులోంచి రావాలా. ఆ సంవత్సరం ఇల్లు కొనుక్కున్నా నేను.
ఓకే.
82 లక్షల ఇల్లు వితౌట్ లోన్ కొనుక్కున్నా. సక్సెస్ఫుల్గా మన లైఫ్ ఉండాలి అండ్ మనం సరైన పార్ట్నర్ని అట్రాక్ట్ చేయాలి, సరైన బిడ్డలు ఏదైనా అవనివ్వు కోరిక. పితృదేవతల్ని డజంట్ మీన్ ఓన్లీ తాత ముత్తాతలు, మన సొంత వాళ్ళు ఎవరు వెళ్ళిపోయినా సరే వాళ్ళని మనం గుర్తుపెట్టుకొని. ఇంకో విషయం తెలుసా, నేను మొన్న ఫిబ్రవరిలో ఒకళ్ళు నమ్మి 24 లక్షలు లాస్ అయిపోయి ఏడుస్తా ఉన్నా. అసలు ఇన్కమే లేదు ఎట్లా కానీ. నేను పడుకుంటే మా మామయ్య నాకు కళ్ళు కనిపించాడు. నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా బాధపడ్డా, ఎందుకే ఏడుస్తున్నావు చిన్ని అంటాడు నన్ను. ఎందుకు ఏడుస్తున్నావు చిన్ని, ఇదిగో చూడు ఈ పెద్దిల్లంతా నీదే అని చెప్పి. ఆ ధైర్యం పితృదేవతలు అంటే నువ్వు అన్నావు కదా సరైన బిడ్డలు. సరైన బిడ్డలు అంటే ఏంటమ్మా, దైవశక్తితో కనెక్ట్ అయ్యి సక్సెస్ అనేదాన్ని సాక్రిఫైస్ ఏది ఇంపార్టెంటో లేకపోతే సొసైటీని హార్మ్ చేయింది ఏదో దాన్ని సాక్రిఫైస్ చేసి, తన కోరికని సాక్రిఫైస్ చేసి వర్తమానాన్ని భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మనుగడ సాగించేవాడు సరైన మనకి పేరు వస్తుంది బిడ్డల వల్ల. అవునా? నా తల్లిదండ్రులు ఎంత 2000 2014లో హైదరాబాద్ వచ్చే ముందు నేను 2004లో బ్రహ్మజ్ఞానం చేస్తే మా అమ్మగారిని కూడా దగ్గరుండి నేను ఆలియార్ తీసుకెళ్ళి 3 కోర్సులు చేయించి బ్రహ్మజ్ఞానం చేయించాను. 10 ఏళ్ళు గురుగారు బతుకున్నప్పుడు నేను బ్రహ్మజ్ఞానం చేశాను వేదాద్రి భాష ఆశ్రమంలో. 382 మంది తెలుగు బ్యాచ్, అదేమో తమిళ్, అలియార్ అంటే కోయంబత్తూరు నుంచి 60 కిలోమీటర్స్. ఆ తమిళ్ ఇంగ్లీష్ వాళ్ళు ఏదో చెప్తున్నారు, మన తెలుగు ఆవిడ ఇప్పుడు గుంటూరు వచ్చి ఏదో చెప్తుంది. నాకు అసలు చూసా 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 చిరాకు వచ్చేసి నేను వెళ్ళి స్టేజ్ మీద మైక్ తీసుకొని ఆ ఇంగ్లీష్లో చెప్పేది బ్రహ్మజ్ఞానం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను తెలుగులో.
ఓకే.
ఒక 3 గంటలు ప్రవచనం, అంటే ఆయన చెప్పిందే నేను ఎక్స్ప్లెయిన్ చేశా. ఆ 382 మంది బ్రేక్ అయిన తర్వాత ఎంతమంది మా అమ్మగారిని వచ్చి కరెక్ట్గా 11 ఏళ్ల క్రితం అప్రిషియేట్ చేశారు. రామబాణాన్ని కన్నావమ్మ నువ్వని ఒక ముసలావిడ చెప్పింది.
ఓకే.
జ్ఞానం తెలుసుకోవడం వేరు, మనం ఆపాదించుకోవడం వేరు, ఆపాదించుకున్నది నలుగురికి అర్థమయ్యేలాగా మనం చెప్పగలగడం వేరు. ఓకే, సో మనం బుద్ధికి ఎంత నేర్చుకున్నా ఇప్పుడు సరైన బిడ్డలు పుట్టాలి అంటే మనం చేసే ప్రతి కర్మ మన బిడ్డలకు వస్తుంది.
ఓకే.
మా అమ్మగారు ఎప్పుడు పూజలు పునస్కారాలు, ఇది నా గొప్పతనం అని చెప్పట్లేదు. నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఎలాంటి బిడ్డనన్నా గాను, ఇంకోటి చెప్తున్నా, నువ్వు దాన్ని సక్రమంగా మొక్కై ఉంది మానే వంగుద్దా అని బీజాలు కొంచెం తేడాగా ఉన్నా వాళ్ళని పెంచే పద్ధతి, వాళ్ళని మనం సక్రమ మార్గంలో పెట్టే పద్ధతి, వాళ్ళకి నేర్పించే విద్యాబుద్ధులు కరెక్ట్గా నువ్వు చర్న్ చేయగలిగితే, వీడ్స్ అన్నీ తీసేసి నీట్గా వాళ్ళని ఉంచగలిగి విషయం అంతా కింద తీసేస్తే అదే అద్భుతమైన చెట్టులాగా పెరుగుతుంది.